హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈ రోజు అయితే మనం ఒక ఆక్షన్ ప్రాపర్టీస్లో విల్లా అయితే చూడబోతున్నామండి. మనకి చాలా బెస్ట్ రేట్లో అయితే ఈ విల్లాస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ నెల పదిహేడో తారీఖే బ్యాంక్ ఆక్షన్ అనమాట. అయితే మనం పదిహేడు దాకా ఎన్రోల్ అయితే చేయించుకోవచ్చు. అంటే రేపు మనకు అవకాశం అయితే ఉంది ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ మీరు కనుక చూడాలి అనుకుంటే ఒకసారి ప్రాపర్టీ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ప్రాపర్టీని. చూపిస్తున్నానండి, ఒక్క నిమిషం. ప్రాపర్టీ అయితే ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా, ఇది ఇది వెస్ట్ ఫేసింగ్ విల్లా అండి. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి షెడ్యూల్ చూసుకున్నట్లయితే కనుక ఎస్ఆర్ఎం సంస్కృతి దగ్గర మనకి గుణదల, విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్న గుణదల ఏరియాలో అయితే ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. మనకి మొత్తం మీద రెండు ప్రాపర్టీలు అయితే ఉన్నాయండి. మనం చూస్తుంది ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అన్నమాట. ఈస్ట్ ఫేస్ లో ఉన్న ప్రాపర్టీ అయితే మనం అయితే చూస్తున్నాం ప్రజెంట్. ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూస్తున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్ మనకు ఒక కిచెన్, హాల్, ఒక బెడ్రూమ్ వస్తుంది. అండ్ వెనకాల వచ్చేసరికి మొక్కలు పెంచుకోవడానికి ప్లేస్ అయితే ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేస్ లో ఉన్న ప్రాపర్టీ అయితే చూస్తున్నాం మనం. ఆ సో అట్లాగే ఎలాగైనా ఒక లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. ఇంటర్నల్ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా పెట్టారు మనకి. ఇది వచ్చేసరికి దేవుడి మందిరం, ఇది వచ్చేసరికి కిచెన్, దానికి పక్కన వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. Triplex villa అన్నమాట. మనకి రెండు విల్లాలు ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ లో విల్లా ఒకటి, వెస్ట్ ఫేస్ లో విల్లా ఒకటి. మనం ఈస్ట్ ఫేస్ లో ఉన్న విల్లా అయితే చూస్తున్నామండి. మనకి మీరు ఎలాగే కనబడుతుందో ఆ పొజిషన్ లో మనకి వేలానికి అయితే రావడం జరిగింది. ఇదే పొజిషన్ లో మనం ఇందులోనే చూసుకున్నట్టయితే రెండున్నర కోట్ల వరకు అయితే చెప్తున్నారండి. అలాంటిది మనకి ఇదే ప్రాపర్టీ కోటి అరవై ఐదు లక్షలకి ఈస్ట్ ఫేస్, కోటి నలభై లక్షలు వచ్చేసరికి వెస్ట్ ఫేస్ అయితే రావడం జరిగింది. ఈ నెల పదిహేడో తారీఖు ఆప్షన్ అనమాట. త్రిప్లెక్స్ విల్లా అండి. మీకు ఈ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు బెడ్రూమ్స్, హాల్ అండ్ బాల్కనీ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసేసరికి బాల్కనీ ఏరియా అండి. రెండు బెడ్రూమ్స్, కింద ఒక బెడ్రూమ్, పైన ఒక రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. అండ్ థర్డ్ ఫ్లోర్ కూడా మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఇది ఒక బెడ్రూమ్, ఇంకొక బెడ్రూమ్. మొత్తం కూడా లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. టోటల్ గా చూసుకున్నట్లయితే ఈ విల్లాలో మనకి మొత్తం ఐదు బెడ్రూమ్స్ అయితే వస్తాయి. ఈస్ట్ అయినా వెస్ట్ అయినా. మనం ఈస్ట్ ఫేస్ లో ఉన్న విల్లా అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న విల్లా అయితే చూస్తున్నామండి. ఇప్పుడు ఇందాక ఇది ఈస్ట్ చూసాం కదా, ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నది. ఈస్ట్ ఫేసింగ్ లో విల్లా వచ్చి కోటి అరవై ఐదు చెప్తున్నారు ఆర్పి ప్రైస్. వెస్ట్ ఫేస్ లో వచ్చి కోటి నలభై చెప్తున్నారండి. రెండింటికి కూడా car parking, internal lift provision ఉంది.
మీరు చూసుకోవచ్చు. ఈ హాల్ మీకు ఇది కిచెన్ స్పేస్, హాల్ వస్తుంది అండ్ కింద ఒక బెడ్రూమ్ రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కొంచెం మొక్కలు పెంచుకోవడానికి స్పేస్ అయితే వదిలేరు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే మళ్ళీ రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇటు ఒక బెడ్రూమ్, అటు ఒక బెడ్రూమ్, బాల్కనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వెస్ట్ ఫేస్ మనం చూస్తున్న విల్లా. మనకి రెండు విల్లాలు అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ విల్లా ఒకటి ఉంది, వెస్ట్ ఫేస్ విల్లా ఉంది. వెస్ట్ ఫేస్ వచ్చేసేసరికి కోటి నలభై చెప్తున్నారు రిజర్వ్ ప్రైస్. ఈస్ట్ ఫేస్ వచ్చేసరికి ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు విల్లాలు అయితే మనకున్నాయి. మనం వెస్ట్ ఫేస్ విల్లా అయితే ప్రజెంట్ అయితే చూస్తున్నాము. మనకి మొత్తం మీద ఐదు బెడ్రూమ్స్ అయితే వస్తాయండి. రెండు హాల్స్ అయితే వస్తాయి, ఒక కార్ పార్కింగ్ అండ్ ఒక బాల్కనీ. వెనకాల వచ్చేసరికి మొక్కలు పెంచుకోవడానికి place and wash areas and main main bedrooms అన్నిటికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఎస్ఆర్ఎం సంస్కృతిలో మనకి విల్లాస్ అయితే రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న విల్లా. సో బెస్ట్ ప్రాపర్టీ అండి, బెస్ట్ ప్రాపర్టీ. ఎవరైతే మనకి గుణదల మన రామవరప్పాడు సైడ్ ఒక డబల్ ఒక విల్లా అయితే చూస్తున్నారో, ఇండిపెండెంట్ హౌస్ విల్లా టైప్ చూస్తున్నారు, అలాంటి వాళ్ళకి బెస్ట్ అండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రాపర్టీనే మీకు వచ్చేసేసరికి రెండు వందల ముప్పై రెండు గజాలు అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా ఐదు సెంట్ల దగ్గరలో అయితే ఉంటుంది. మూడు వేల నూట పదిహేను ఎస్ఎఫ్టి, రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఎస్ఎఫ్టి కలిగిన విల్లాస్ ఇవి. స్క్వేర్ ఫీట్స్ కలిగిన విల్లాస్, బెస్ట్ విల్లాస్ అండి. మనకి గుణదల దగ్గర వస్తుంది రిజిస్టర్. మీకు రామవరప్పాడులో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. రామరవ రామవరప్పాడు ఏరియాలో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది అనమాట. రామవరప్పాడు నుంచి ఫ్లైఓవర్ కింద దిగ్గానే మనకి లెఫ్ట్ సైడ్లో ఎస్ఆర్ఎం విల్లాస్ అని అయితే ఉంటుంది. అందులో మనకి రెండు విల్లాలు ఆప్షన్లు అయితే రావడం జరిగాయి. మీకు గనక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం పే చేసుకొని రిమైనింగ్ మన లోన్కి అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది నేషనలైజ్డ్ బ్యాంక్ ప్రాపర్టీ కాబట్టి. సో ఏరియా కూడా చూపిస్తున్నామండి, లొకేషన్ వ్యూ అండ్ ఏరియా అయితే చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా ఇది విజయవాడ సిటీలో. ఈ రేట్లో అయితే రాదండి. ఇదే పొజిషన్లో ఉన్న విల్లాస్ మనం చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గరగా అక్కడ రెండున్నర కోట్లకి అయితే అమ్ముతున్నారు. మనకు ఆక్షన్లో దగ్గరగా చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి డెబ్బై లక్షలు వేరియన్స్లో అయితే వస్తుంది. మంచి ఆపర్చునిటీ అండి. ఈ టైంలో మనం తీసుకోవాలనుకుంటే విల్లా విజయవాడ సిటీలో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని అయితే తెలియజేస్తున్నాను.
సో మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో రామవరప్పాడు రింగ్ దగ్గర గుణదల ఏరియాలో అయితే రావడం జరుగుతుంది విజయవాడ సిటీలో. మీకు లొకేషన్ వ్యూ కూడా చూపించడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకైతే ఒక రెండు విల్లాస్ అయితే రావడం జరిగింది ఈ నెల పదిహేడో తారీఖుకి. అంటే రే రేపు కాకుండా ఎల్లుండి ఆక్షన్. సో బెస్ట్ ప్రాపర్టీస్ అండి విల్లాస్ రెండు కూడా మనకి మంచి రేట్లు అయితే రావడం జరిగింది. ఈ రేట్లలో మళ్ళీ రావడం అంటే కష్టమే, ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విల్లా అయితేనే దగ్గర దగ్గరగా మూడు నుంచి మూడున్నర కోట్లు అయితే చెప్తున్నారు. ఇదే పొజిషన్లో ఉన్న విల్లా అయితే రెండున్నర కోట్ల దాకా అయితే మార్కెట్ వాల్యూ చెప్తున్నారు. సో అలాంటిది మనకి ఒకటి ఈస్ట్ ఫేస్లో అది కోటి అరవై ఐదు, ఇంకోటి వచ్చేసరికి కోటి నలభైకి రావడం జరిగింది. సో బెస్ట్ ఆపర్చునిటీ అని అయితే అనుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి. ఒకసారి మీకు చూపిస్తాను ఎట్లా విజిట్ చేయాలనేది. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి అయితే తీసుకెళ్తుంది మా వెబ్సైట్లోకి. మా వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ వీడియో ఉంటుందండి. అండ్ వీడియో ఉంటుంది, ప్లస్ అట్లాగే లొకేషన్ ఉంటుంది, అండ్ ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. సో డైరెక్ట్గా అయితే లొకేషన్ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకొని ఆ తర్వాత మీరు ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలి అనుకుంటే కనుక షెడ్యూల్ టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. పక్కన షెడ్యూల్ టూర్ అని అయితే ఇస్తాను. ఇదైతే ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ అనమాట. మీరు చూస్తుంది చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూసుకోవచ్చు. మీకు కనబడుతుంది చూడండి, ఇది కొంచెం ముందుకు కనబడుతుంది. ఇక్కడ లొకేషన్, ఇక్కడ కనబడుతున్న విల్లాస్ దగ్గరే మనకి ప్రాపర్టీ లొకేషన్ SRM Sukruthi property. ఇది మనకి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా అయితే ఉంటుంది రామవరప్పాడు. సో బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో లొకేషన్ ఇట్లా చూసుకోవచ్చు మన వెబ్సైట్లో. పక్కనే వచ్చేసేసరికి మీకు షెడ్యూల్ టూర్ అని ఉంది కదా, అక్కడ అది కనుక క్లిక్ చేసినట్లయితే షెడ్యూల్ టూర్ అని మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, అంటే మీ యొక్క మీరు ఎప్పుడు విజిట్ చేస్తే దానికి సంబంధించి మెసేజ్ రాసి పంపించినట్లయితే మీరు పంపించిన మెసేజ్ మాకు అందిన ముప్పై నిమిషాల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్యలో మేము మీకు ఫోన్ చేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. మీకు ఈ ప్రాసెస్ కనుక అర్థం కాకపోతే స్క్రీన్ పై నెంబర్ అయితే ఇచ్చాను ఇందాక, nine four nine four three two three one three nine. ఆ నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేయండి. మా వాళ్ళైనా టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చేపించి వివరాలు అయితే అందజేస్తారు. బెస్ట్ ఆపర్చునిటీ అండి. మనకి ఈ రేట్లలో విజయవాడలో విల్లా దొరకడం అనేది కష్టము. ఎందుకంటే రెండు వందల ముప్పై రెండు గజాలు విల్లా ఈ రేట్లలో దొరకట్లేదు ఇప్పుడు. ఎక్కువ అంతా కూడా హైయెస్ట్ రేట్లు అయితే అయిపోయాయి. మూడున్నర కోట్లు, మూడు మూడు కోట్ల పైన అయితే ఉంది. రెండున్నర కోట్లు మించి అయితే మీకు దొరకట్లేదు ఎక్కడా కూడా ఈ ప్రాపర్టీ. సో అలాంటిది మీరు ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే కనుక బెస్ట్ బడ్జెట్లో అయితే రావడం జరిగింది. కోటి అరవై ఐదు, కోటి నలభైకి అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే బెస్ట్ బడ్జెట్ విల్లా విజయవాడలో ప్లాన్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ టైమింగ్ అండి. మనకి పదిహేడో తారీఖే ఆక్షన్. మీరు ఎట్లా పాల్గొనాలి, రిజిస్టర్ ఎట్లా కావాలి, మీరు ప్రాపర్టీ ఎట్లాగా చూడాలి, అవన్నీ కూడా మేమైతే దగ్గర నుంచి చూపిస్తాము. సో వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ అవ్వండి, లేదు అనుకుంటే కాల్ చేసైనా తెలియజేయండి. మా వాళ్ళు అయితే మీకు ఆ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. సో ఈ ఆపర్చునిటీని మన వ్యూవర్స్ వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక బెస్ట్ ప్రాపర్టీ అయితే కలుద్దాం. Thank you, thank for watching S B associate Naseer.